ఇంట్లో వర్కులు అంటే అంతే ఈజీ కాదండి, అస్సలు రెస్ట్ అనేది అస్సలు ఉండదు. మీకు తెలిసే ఉంటుంది నేను చేసేటటువంటి వర్క్ ఏంటనేది. సో నా గురించే కాదండి, ప్రతి మహిళ అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అసలు ఖాళీ అయితే ఎవరు ఉండరు. ఇంట్లో పని చేసుకుంటూ ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒక వర్క్లు అయితే వాళ్ళు చేయాలనే ఉద్దేశం అయితే ఉంటుంది. సో చాలామంది కూడా నా బుట్టల వీడియో చూస్తున్నారు, టైలరింగ్ వీడియో చూస్తూ ఉన్నారు. సో వాళ్ళు చూస్తున్నారంటే ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళే కదా. సో వాళ్ళు అల్లుకోవాలి, చేసుకోవాలనేసి అయితే ఉద్దేశంతో ఉంటారనమాట. అందుకోసమే వీడియోస్ అయితే చూడటం అనేది జరుగుతూ ఉంటుంది వాళ్ళు. సో నా అలాగే అనమాట వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు అలాగే అనుకుంటారండి. ప్రతి ఒక్క లేడీ ఖాళీగా ఉండాలని అస్సలు ఇష్టపడరు. సో వాళ్ళలో నేను కూడా ఒకదాని అనమాట. నాకు కూడా అసలు ఖాళీగా ఉండటం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇదేంటంటే నేను వీడియోస్ అయితే చెప్పాను కదా, ప్రతిరోజు అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇన్నాళ్ళు టైం అంతా వేస్ట్ చేసేసుకున్నాను, ఓన్లీ బుట్టలు ఓన్లీ మిషన్ కుట్టుకుంటూ వీడియోస్ అయితే పెట్టలేకపోయాను అనేసి. కానీ ఇప్పుడైతే కనుక నేను అట్లా కాదండి, కొంచెం మిషన్ కొంచెం తగ్గించుకొని యూట్యూబ్కి అయితే ఇంపార్టెంట్ ఇద్దాం అనుకుంటున్నాను కదా అని చెప్పాను మీకు యూట్యూబ్లో కూడా మొన్నటి వీడియోలో. సో మీకోసమైనా కానీ ప్రతిరోజు అయితే ఒక వీడియో కనుక పోస్ట్ చేద్దామనేసి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను బుట్ట అయితే అల్లుతున్నాను. ఈ బుట్ట వచ్చేసి బుట్ట అల్లనండి ఈరోజు, ఓన్లీ కట్ చేసి పెట్టుకుంటున్నాను వైర్లు. ఇది వచ్చేసి ఒక సిస్టర్ అయితే అడిగారనమాట, క్రాస్ డైమండ్ బుట్ట అడిగారనమాట. సో ఇంకా వీడియోస్ అయితే చేద్దాంలే అనేసి ఇంకా మామూలుగా అయితే నేను నార్మల్ బుట్టకైతే వైర్లు కట్ చేసుకున్నాను. కానీ ఇంకా కామెంట్ పెట్టి చూసాను అనమాట. చూసి ఓ క్రాస్ డైమండ్ బుట్ట అడిగింది కదా, చేద్దాంలే ఫస్ట్ ఇవైతే చాలా చేస్తున్నాను కదా, ఇది కూడా చేశాను. కానీ ఒక బుట్టనే చేసినాను అనమాట. క్రాస్ డైమండ్ బుట్ట ఒక వీడియోనే చేసినాను. అది కూడా ఒక బుట్టనే అల్లి చూపించాను. అది కూడా 4 భాగాలుగా చూపించాను అనమాట. Part 1, part 2, part 3, part 4 మాదిరిగా. అలా చూపించడం వల్ల చూసి నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే పార్ట్ 1 వీడియో కనిపించింది అనుకోండి, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 అవి కనిపించట్లేదంట. సో మన నా కామెంట్లు పెడుతున్నారు, పార్ట్ 3 ఎక్కడ, పార్ట్ 4 ఎక్కడ అనేసి అట్లా కామెంట్ పెడుతున్నారు. అట్లా కాకుండా ఒక్క వీడియోలోనే లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, ఒక్క వీడియోలోనే బుట్ట మొత్తం మళ్ళీ చూపిద్దామనేసి అయితే ఫిక్స్ అయ్యాను. సో చూడాలి, ఒక గంట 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 పడుతుందండి. మనం మొత్తం క్లారిటీగా వివరించి చెప్పాలంటే గంట వీడియో అయితే వస్తుందన్నమాట. సో గంట వీడియో అంటే నేను పొద్దున అప్లోడ్ చేస్తే మధ్యాహ్నానికి అవుతుంది, అంత టైం అయితే పడుతుంది. అలాగే నేను ఎడిటింగ్ చేసుకునేసరికి ఇంకా చాలా టైం అయితే పడుతుందండి. ఏమంటే ఓన్లీ ఊరికే బుట్టలల్లి చూపించేదే కదా, అస్సలు కాదండి. ఎంత టైం పడుతుంది అంటే అంత టైం పడుతుంది. అందులో మామూలుగా బుట్టలు అల్లుకునే వాళ్ళకైతే అది వేరే ఉంటుంది. నేను బుట్టలు అల్లుకుంటూ ఇటు మిషన్ పెట్టుకుంటూ ఇటు ఫ్యామిలీని చూసుకుంటూ ఎంత అస్సలు ఎంత పని ఉంటుందో నాకే తెలుసు అనమాట. ఏమంటే ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉండటం వల్ల నాకు ఈ పని అంతా కొంచెం అలకాగా అవుతుంది. నాకు మామూలుగా దీనికి ఇంట్లో వర్క్ చేసుకొని మిషన్ కుట్టుకొని ఇట్లా బుట్టలు అల్లుకోవాలంటే అస్సలు కాదండి. ఏ లేడీ వల్ల కూడా కాదు అసలు, ఎంత టైం మెయింటైన్ చేసినా కూడా కాదు. కానీ నాకేంటంటే అత్త ఉండటం వల్ల నాకు ఇంట్లో పని కొంచెం పై పని అంటే పై పని చిన్న చిన్న పనులు ఏమన్నా చేయటం అట్లా చేస్తూ ఉంటుంది. నేనైతే వంట చేసేసుకొని పిల్లలకు హోంవర్క్ చేయించుకొని మీకు ఈ వీడియోలో మొత్తం చూపించాను. వీడియో అయితే కనుక చివరి వరకు చూడండి. నేను నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందనేసి అయితే మీకు చూపించాను అనమాట. సో ఇవేంటంటే వైర్లు కట్ చేసి ఇప్పుడు పెట్టుకుంటాను. కరెంట్ లేదనేసి నేను మాకు మార్నింగ్ నుంచి కరెంట్ లేదండి. లేదంటే ఇవి సాయంత్రం కట్ చేసుకుందాంలే అనుకోండి, కానీ ఇంకా కరెంట్ లేదు కదా అనేసి నేను వైర్ బుట్టలే వైర్లు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి కరెంట్ కూడా వచ్చేసిందండి. నేను కరెంట్ రాకముందు పూలు పెట్టేసుకున్నాను, ఇంకా బుట్టలు కట్ చేసి పెట్టుకుని తర్వాత పూలు అల్లుకుందాంలే అనేసి అనుకున్నాను. ఈ పూలు వచ్చేసి నేను అస్సలు అల్లనండి. ఏంటంటే నేను అల్లిన పూలు అంటే అస్సలు కొనను, ఎందుకంటే నాకు టైం అస్సలు ఉండదనేసి నేను కొనను. నేను మామూలుగా కట్టి పెట్టినట్టు అయితే కొనుక్కుంటాను, కానీ ఇట్ట వీడి పూలు అయితే అసలు కొనను. ఏంటంటే ఇది ఇంటి పక్కల వాళ్ళు ఇచ్చారనమాట పూలు, ముత్తైదువు పూలు ఎందుకు వద్దనాలి అనేసి తీసుకున్నాను. అలాగే రేపు శుక్రవారం కదా, శుక్రవారం రోజు పెట్టొచ్చులే అనుకొని తీసుకున్నాను అనమాట. కానీ ఈ వీడియో నేను ఈరోజు పోస్ట్ చేస్తాను, గురువారం రోజు పోస్ట్ చేస్తాను, శుక్రవారం రోజు పోస్ట్ చేస్తానో నాకైతే తెలియదు. నేను ఉన్నది ఉన్నట్టుగా అయితే చెప్తున్నాను అనమాట. ఈరోజు అయితే నాకు గురువారం రోజు ఇచ్చారు పూలు. సో ఇది వీడియో నేను ఎప్పుడప్పుడు చేస్తానో నాకు తెలియదు, నా పనిని బట్టేసి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. కానీ మ్యాక్సిమం ఒక వీడియో అయితే ఖచ్చితంగా అయితే చేస్తానండి. ఇంకా కరెంట్ వచ్చేసింది, నాకు అస్సలు పూలు దాదాపు అల్లేసుకొని ఇంకా మిషన్కి అయితే వచ్చేసాను అనమాట. ఇవి వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే కనుక వస్తుంది చూడండి. ఇది వచ్చేసి చాలా పొడవు పెంచమని చెప్పారనమాట. అంటే జాకెట్ పొడవు కాదు, లూజ్ పెంచమని చెప్పారు. సో వాళ్ళ కోసం వచ్చేసి నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చేస్తున్నాను. కానీ స్టిచ్చింగ్ వీడియో అయితే కనుక నేను స్టిచ్చింగ్ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేయను, మ్యాక్సిమం రేపైతే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి కటింగ్ వీడియో కనుక ఈరోజు నైట్కి అట్లా అప్లోడ్ చేస్తానండి. సో ఇక్కడ వచ్చేసి నేను శారీ మొత్తం మన కాడ అసలు వాళ్ళు ఓపెన్ చేయలేదు. మనం ముందే శారీ చూడకుండా బ్లౌజ్ కట్ చేసామనుకోండి, ఒకవేళ డ్యామేజ్ ఉంటే మళ్ళీ మన మీదకి వస్తారనమాట. సో అందుకోసము మనం ఫస్ట్ బ్లౌజ్ శారీ వచ్చిందనుకోండి, అది ఓపెన్ చేయకుండా వచ్చిందంటే ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఏమైనా డ్యామేజ్ ఉన్నా మాకు చెప్పాలి కదా అనేసి అంటారనమాట. మీరు చూసింటారు కదా కట్ చేసేటప్పుడు చెప్పాలి కదా అనేసి అంటారు. సో ఇన్నేళ్ళ నుంచి మాకు అనుభవం అయితే చాలా ఉందండి, చాలా మందిని చూసామన్నమాట. సో ఇంకా అందుకోసం నేను ఫస్ట్ శారీ చెక్ చేసిన తర్వాత బ్లౌజ్ కట్ చేస్తాను. తర్వాత ఇది వచ్చేసి ఫాల్ వేయమని చెప్పలేదు వీళ్ళు, జిగ్జా ఫాల్ వేయాలేమో అడిగేసి తర్వాత నేను ఇది మళ్ళీ అడిగి కుట్టేస్తాను. ఫాల్ వేయాలో లేదనేది మామూలు మిషన్తో జిగ్జా మిషన్ అనేది వాళ్ళు చెప్పలేదన్నమాట. సో వాళ్ళని అడిగేసి మళ్ళీ ఈ శారీ పని మీదకి అయితే వచ్చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ చేసేసి నేను మిషన్ అయితే ఎక్కాలండి. మిషన్ ఎప్పుడప్పుడు జాకెట్ కట్ చేసుకుని కుట్టడమే నాకు తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది. నాకు ఒకటేసారి బ్లౌజ్ కట్ చేసుకున్నాను అనుకో, ఒకసారి పనులు మధ్యలో పనులు పడతాయా, అప్పుడు ఆ కట్ చేసినటువంటి బ్లౌజులు పెండింగ్ పడిపోతాయి. సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది, పిల్లలైతే స్కూల్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసారు. చాలా టైర్డ్ అయిపోయానండి. ఇంకేంటంటే మిషన్ కుట్టేసాను, బుట్టలు మధ్యాహ్నం నుంచి మిషన్ అయితే పెట్టుకున్నాను. ఈ పిల్లలు స్కూల్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేంత వరకు అంటే నేను సాయంకాలం అట్లా కసునుకోవడం అట్లయితే నేను చెయ్యనండి, మా అత్తనే చేస్తుంది.
ఇంకా నేను మిషన్ దిగేసి పిల్లలు హోంవర్క్ చేపిస్తాను. మిషన్ దిగేసిన వెంబడితేనే పిల్లలకు హోంవర్క్ అయితే చేపిస్తాను. ఇక్కడ వచ్చేసి ప్రోగ్రెస్ కార్డ్ అయితే వచ్చినాయని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ ప్రోగ్రెస్ కార్డులు ఇప్పుడు వాళ్ళ అన్నకు తక్కువ మార్కులు వచ్చినాయి, వాళ్ళ తమ్మునికి ఎక్కువ మార్కులు వచ్చినాయని వాళ్ళ అన్న మీద కంప్లైంట్ అయితే ఇస్తున్నాడు అనమాట. సో అది ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతుంది. ఎప్పుడు వాళ్ళ అన్నకి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఈసారి వీళ్ళ మా చిన్నోనికి ఎక్కువ మార్కులు వచ్చినాయి అనమాట. సో అది ఇంకా వాళ్ళ అన్న మీద కంప్లీట్ చెప్తున్నాడు, అన్న టీవీ ఎక్కువ చూస్తాడు అది ఇది అని కంప్లీట్ చెప్తున్నాడు. ఒక్కసారి మార్కులు ఎక్కువ వచ్చినాయని. కానీ మనం అయితే అట్లా అనకూడదు కదా, ఎంకరేజ్ ఇంకా చేయాలి. సరే నన్ను బాగా చదివినావు, ఇంక ఇట్లా బాగా చదువు అది ఇది అని ఇంకా కొంచెం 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 ఇంకా మెచ్చుకోవాలన్నమాట. అప్పుడు మెచ్చుకుంటే ఇంకా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో ఇంకా మార్కులు రాలేదని వాని ముందర అట్లా ఏమనకూడదు. మార్కులు కొంచెం తక్కువ వచ్చినా కానీ, అంటే పెద్దోనికి కొంచెం తక్కువ వచ్చినాయని చెప్పాను కదా. సో ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి బాగా చదువుతాడండి, ఫస్ట్ ఎప్పుడు ఫస్ట్ వస్తాడనమాట. కానీ ఏంటంటే ఈసారికి కొంచెం టఫ్ ఉంది అనేసి మార్క్స్ అయితే కొంచెం తక్కువ వచ్చాయి. ఎప్పటిలాగానే వచ్చినాయి, ఏమంటే ఒక వీనికంటే కొంచెం తక్కువ వచ్చినాయి అనమాట సబ్జెక్ట్ పరంగా. సో అట్లా అందుకు కంప్లైంట్ ఇస్తున్నాడు. కానీ పర్వాలేదండి, ఇద్దరు బాగా చదువుతారు. అది ఇక్కడ డిస్కషన్ నేను చేస్తున్నాను. ఇంకా పిల్లలకు హోంవర్క్ చేయించి అలాగే ఇద్దరివి ప్రోగ్రెస్ కార్డుల మీద అలాగే ఎగ్జామ్ పేపర్ల మీద కూడా సైన్ చేసేస్తున్నాను. వాళ్ళ డాడీ అయితే అస్సలు వాళ్ళ అయితే అస్సలు చూసుకోడండి, ఎంతసేపు ఉన్నా నేనే హోంవర్క్ అయితే చేయించాలి. తను డిగ్రీ చదివాడు కానీ అస్సలు పిల్లల హోంవర్క్ అంటే నాకే చెప్పేస్తాడనమాట. ఇంకా నేను <clears throat> machine ఇంకా పిల్లలు వచ్చేస్తానే మిషన్ స్టాప్ చేసేస్తాను. స్టాప్ చేసేసి వాళ్ళు కొంచెంసేపు అట్లా అట్లా ఏమైనా ఇంట్లో తినేటివి ఏమైనా ఉంటే వాళ్ళకి పెట్టేసి తర్వాత నేను మళ్ళీ వాళ్ళు అట్లా కొంచెంసేపు ఆడుకుంటారు, తినుకుంటూ ఆడుకుంటారనమాట. స్నాక్స్ అట్లా పెడితే ఇంకా తినుకుంటూ ఆడేసుకుని మన తర్వాత వస్తారు. అప్పుడు ఇంకా మిషన్ నేను వాళ్ళకు హోంవర్క్ చేయించడం అనేది జరుగుతుంది. మొత్తం మొత్తం చూడాలి. ఒకటి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చూస్తున్నా కానీ ఇప్పుడు మన ఎగ్జామ్ పేపర్ ఫాస్ట్ ఫాస్ట్ చూసినా అనుకో పనిలో పడి నువ్వు ఫాస్ట్ ఫాస్ట్ చూస్తున్నావు, నువ్వు సరిగ్గా చూడలే అనేసి అంటాడు మళ్ళీ. అందుకోసమే నేను నాకు మళ్ళీ నా మీద నెత్తి మీద చేపెట్టారు చూశారు కదా, అదేంటంటే నేను బాగా చదువుతాను అని నీ మీద ఒట్టు అనేసి నా మీద ప్రామిస్ అయితే చేశాడు. నేనైతే ఇంకా ఇప్పుడైతే టీ తాగాలండి, <clears throat> నాకు ఖచ్చితంగా టీ అయితే తాగుతాను అనమాట సాయంకాలము. ఇంకా టీ తాగేసి అందులోకి గుడ్లు, ఈరోజు గుడ్లు చేద్దామనేసి అనుకున్నాము. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, గుడ్లు ఉన్నాయని ఇంకా గుడ్లు.